అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సంకష్టి చతుర్థి, సంకటహర చతుర్థి అని కూడా పిలుస్తారు. ఇది గణేష్ గౌరవార్థం జరుపుకునే ముఖ్యమైన హిందూ పండుగ. ఈ పండుగ చతుర్థి తిథి నాడు లేదా ప్రతి నెల కృష్ణ పక్ష దశ 4వ రోజున జరుపుకుంటారు. ఇది దేశవ్యాప్తంగా జరుపుకుంటారు. మాఘమాసంలో వచ్చే సంకష్టి చతుర్థి జనవరి 17వ తేదీన వస్తుంది. సంకష్టి చతుర్థి రోజున సూర్యోదయం ఉదయం 7:14 గంటలకు, సూర్యాస్తమయం సాయంత్రం 05:59కి అంచనా వేయబడుతుంది. చంద్రోదయం రాత్రి 9:18 గంటలకు ఉంటుందని, ఆ తర్వాత ఉదయం 10:03 గంటలకు చంద్రోదయం జరుగుతుందని చెప్పబడింది. అదనంగా చతుర్థి తిథి 17వ తేదీ ఉదయం 4:06 గంటలకు ప్రారంభమై మరుసటి రోజు ఉదయం 5:30 వరకు కొనసాగుతుంది. ఈ రోజు ఉపవాసం ఉంటే మంచిది. వినాయకుడుకు అంకితం చేయబడింది. ఈ రోజున వినాయకుడిని పూజించడం వల్ల సుఖసంతోషాలు, ఐశ్వర్యం, సౌభాగ్యాలు చేకూరుతాయని విశ్వాసం. సంకటహర చతుర్థి నాడు కొన్ని వస్తువులను దానం చేయడం చాలా పవిత్రంగా భావిస్తారు. ఈ రోజున వినాయకుడిని పూజించడం వల్ల సుఖసంతోషాలు, ఐశ్వర్యం, సౌభాగ్యాలు చేకూరుతాయని విశ్వాసం. శాస్త్రాల ప్రకారం ఈ రోజున ఉపవాసం పిల్లల ఆయుష్షును పెంచుతుంది. ఈ పవిత్రమైన రోజున భక్తులు గణేష్ గౌరవార్థం కఠినమైన ఉపవాసాలను పాటిస్తారు. స్వామివారికి ప్రత్యేక పూజలు, హారతులు నిర్వహిస్తారు. అతనికి ఇష్టమైన తినుబండారాలు పూజలు మరియు ఇతర పవిత్ర ఆచారాల తర్వాత విశ్వాసుల మధ్య నైవేద్యంగా తయారు చేయబడతాయి మరియు పంపిణీ చేయబడతాయి. అంతేకాకుండా గణేశ అష్టోత్రం, సంకష్టనాశన స్తోత్రం, వక్రతుండ మహాకాయ మరియు గణేశుడికి అంకితం చేయబడిన ఇతర వేద మంత్రాలను పయించడం కూడా ఈ రోజు శుభప్రదంగా పరిగణించబడుతుంది. చంద్రుడు లేదా చంద్రదేవుడు కూడా ఈ రోజున ప్రత్యేక ప్రాముఖ్యతను పొందారు. ఆయన గౌరవార్థం ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తున్నారు. చంద్రుని దర్శనం తర్వాత సంకష్టి పూజ నిర్వహిస్తారు. అదనంగా చంద్రుడిని చూసిన తర్వాత వ్రతం కూడా విచ్ఛిన్నమవుతుంది. ఈ పవిత్రమైన రోజున వినాయకుడు తన భక్తులను వారి కలలు మరియు కోరికలను నెరవేరుస్తాడని నమ్ముతారు. ఈ సంకష్టి చతుర్థి రోజున వినాయకుడు మనందరినీ ఆశీర్వదించి మన జీవితాలను ఆనందం మరియు శ్రేయస్సుతో నింపుతాడు. సంతోషం, శ్రేయస్సును తెస్తుంది. వినాయకుడిని ఈ రోజున పూజించడం ద్వారా భక్తుల కోర్కెలన్నీ నెరవేరి సంపదలు చేకూరుతాయని చెబుతారు. ఈ రోజున కొన్ని వస్తువులను దానం చేయడం కూడా చాలా పవిత్రమైనది, ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. మరి ఈ రోజున ఏ వస్తువులు దానం చేయాలో చూద్దాం. 1. నల్ల నువ్వులు. నల్ల నువ్వులను దానం చేయడం చాలా పవిత్రమైనది.
ప్రయోజనకరమైనదిగా భావిస్తారు. హిందూ మతం యొక్క నమ్మకాల ప్రకారం నల్ల నువ్వులు అనేక దేవతలకు నివాసంగా నమ్ముతారు. వీటిని దానం చేయడం వల్ల పుణ్యం లభిస్తుందని, శరీరం ఆరోగ్యంగా ఉంటుందని, పిల్లలు దీర్ఘాయుష్షుతో ఉంటారని నమ్ముతారు. 2. బెల్లం. సంకటహర చతుర్థి రోజున బెల్లం దానం చేయడం వల్ల వినాయకుడిని ప్రసన్నం చేసుకుంటారని నమ్ముతారు. బెల్లం దానం చేయడం వల్ల సమస్యల నుండి ఉపశమనం లభిస్తుందని, అదృష్టం మద్దతు ఇస్తుందని నమ్ముతారు. 3. నెయ్యి. సంకటహర చతుర్థి రోజున నెయ్యి దానం చేయడం చాలా పవిత్రంగా భావిస్తారు. ఈ రోజున నెయ్యి దానం చేయడం శుభ ఫలితాలను ఇస్తుందని చెబుతారు. ఆరోగ్యం, ధనానికి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. 4. ఉప్పు. సంకటహర చతుర్థి రోజున ఉప్పును దానం చేయడం వల్ల జీవితంలో ఆనందం, శ్రేయస్సు లభిస్తుందని నమ్ముతారు. ఈ ఉప్పును దానం చేయడం వల్ల కంటిలోపాల నుంచి ఉపశమనం లభిస్తుందని చెబుతారు. 5. దుస్తులు. వెచ్చని దుస్తులను దానం చేయడం చాలా శుభప్రదంగా, ప్రయోజనకరంగా భావిస్తారు. ఈ సమయంలో చల్లగా ఉంది. అందువల్ల ఈ రోజున పేద, అవసరమైన ప్రజలకు వెచ్చని దుస్తులు లేదా దుప్పట్లు దానం చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. జీవితంలో ఆర్థిక పురోగతి, శ్రేయస్సు ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.